mlc duvvada family ఎపిసోడ్లో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. టెక్కిలిలోని mlc duvvada srinivas నివాసం గత 2 వారాలుగా సంచలనాలకు కేంద్ర బిందువుగా మారింది. ఇంట్లో దువ్వాడ, బయట కార్ షెడ్లో ధర్నాలో ఆయన భార్య వాణి బైఠాయించి నిరసన తెలుపుతున్నారు. అయితే ఇప్పుడు రాత్రికి రాత్రే సీన్ మారిపోయింది. ఇంటి చుట్టూ ఫ్లెక్సీలు వెలిశాయి. క్యాంప్ ఆఫీస్ అటు సైన్ బోర్డులు దర్శనమిచ్చాయి. నిన్నటి వరకు ఎమ్మెల్సీ నివాసంగా ఉన్న భవనం ఇప్పుడు ఎమ్మెల్సీ క్యాంప్ కార్యాలయంగా మారిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం టెక్కిలి నియోజకవర్గం mlc duvvada srinivas camp office అంటూ గోడలకు ఫ్లెక్సీలు వెలిశాయి. దీంతో దువ్వాడ ఇల్లు కాస్త క్యాంప్ ఆఫీస్గా మారిపోయింది. ఎమ్మెల్సీ కార్యాలయంగా బ్యానర్ ఏర్పాటుతో ఈ వివాదంలో ట్విస్ట్ నెలకొంది. గత 2 వారాలుగా తనను, కుమార్తెలను ఇంట్లోకి అనుమతించాలంటూ దువ్వాడ ఇంటి ముందు వాణి ధర్నా చేస్తున్నారు. దువ్వాడ, వాణి, మాధురి మధ్య ఇంటి పంచాయతీ ఎంతకీ తెగిపోగా ఇది రకరకాల మలుపులు తిరుగుతుంది. తన డబ్బులతోనే దువ్వాడ స్థలం కొని ఇల్లు కట్టారని వాణి ఆరోపిస్తుంటే ఆ ఇల్లు తప్ప ఇంకేదైనా అడగాలంటున్నారు దువ్వాడ. ఇక ఇంటి నిర్మాణం కోసం దువ్వాడ తన దగ్గర 2 కోట్ల రూపాయలు తీసుకున్నారంటూ చెక్కులు చూపిస్తూ హల్చల్ చేశారు మాధురి. ఇక తన దగ్గర స్థలం కొన్న దువ్వాడ ఇంకా 60 లక్షలు ఇవ్వాలంటూ పార్వతీపురం అనే కరెక్టర్ కూడా ఎంట్రీ ఇచ్చింది. దీంతో పతి ప్రతి అవుట్గా మొదలైన గొడవ ఇప్పుడు ఇంటి పంచాయతీగా మారిపోయింది.